సోదర బంధువులకు స్వాగతము. South Asia maps doctor J Reddy education channel. Your presenter doctor J Reddy, Joggari Tirupati Reddy. ఇది Telugu Series. ఇది తెలుగు ఇన్ తెలుగు అంటే ఎక్కువ తెలుగులోనే చెబుతాను. Most of my videos are ఆంగ్లంలో చెప్పబడి ఉన్నాయి. ఈ దినము ఈ తెలుగు సిరీస్లో టాపిక్ 16 గురించి మాట్లాడుతూ ఉన్నాను. టైటిల్ ఆఫ్ the topic ఏమిటి అంటే, in the broader sub headings of geography, భౌగోళికము, agriculture వ్యవసాయంలో square-kilometer, చదరపు కిలోమీటర్ కాన్సెప్ట్ ఏమిటి, దాని సిగ్నిఫికెన్స్ ఏమిటి, ఇంప్లికేషన్ ఏమిటి, పరిణామములు ఏమిటి మానవాళికి అనే కాన్సెప్ట్ మీకు చాలా క్లియర్గా ఆర్టికులేట్ చేసే విధంగా చెబుతాను. ఇది agriculture తెలిసిన చదివే వాళ్ళకి కొంచెం ఎక్కువ ఉపయోగకరంగా ఉండొచ్చు, కానీ ఎవరికైనా ఉపయోగకరంగా చాలా ఉంటుంది. నార్మల్గా మనం మాట్లాడేటప్పుడు కానీ, మిత్రులతో కానీ, క్లాసెస్లో కానీ ఈ కాన్సెప్ట్ తెలిస్తే మీరు చాలా బాగా ఆర్టికులేట్ చేయగలరు. దీన్ని ఈ దినము మీకు అలవోకగా అందిస్తాను. ఎందుకంటే నేను దాదాపు 3-4 డికేట్స్ ఇదే ఎక్కువగా చూస్తూ ఉంటాను, ఎప్పుడు మ్యాప్స్ అవుతూ ఉంటాను. కాబట్టి ప్రపంచంలో ఏ దేశం యొక్క భౌగోళిక area ఎంత, ఎన్ని స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది, పాపులేషన్ ఎంత, ఈ కాన్సెప్ట్స్ చాలా ఈజీగా ఎలా అర్థం చేసుకోవాలి అనే విధానాన్ని మీకు చెప్తాను. మీరు ఇంట్రెస్ట్ ఉండి టైం తీసుకుంటే దానివల్ల చాలా లబ్ధి పొందవచ్చు. అండ్ ఈ వీడియోస్ అన్ని నేను ఆంగ్లంలో 900 దాకా పెట్టాను. South Asia maps J Reddy అందులో చూడవచ్చు. తెలుగు ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది, ఆంగ్ల భాష ఎక్కువగా తెలియని వారికి ఉపయోగంగా ఉంటుందని ఈ తెలుగు సిరీస్ అనే ప్లేలిస్ట్ తయారు చేశాను. There are ప్లేలిస్ట్లే 90 దాకా ఉండవచ్చు. ఇందులో తెలుగు రిలేటెడ్ సిరీస్ 1 అంటే అందులో వేస్తూ ఉంటాను. మీరు తెలుగులో వినాల అనుకునేవారు దాన్ని చూడవచ్చు. ఇది యొక్క ఏమి ఈ సిరీస్లో చెప్పానో ఇక్కడ మీకు క్లుప్తంగా ఇక్కడ బర్డ్స్ ఐ వ్యూలో చూపిస్తున్నాను. తెలుగు సిరీస్ ఇక్కడ దాదాపు 10 ఆల్రెడీ నేను చెప్పాను, అవి కూడా ఉన్నాయి. అండ్ ప్రస్తుతానికి టాపిక్ 16లో ఉన్నాము. square-kilometer, చదరపు కిలోమీటర్ కాన్సెప్ట్ చెప్తున్నాను. ఇంతకుముందు కాన్సెప్ట్ ఆఫ్ ఎయిర్ అంటే ఏమిటి, hectare అంటే ఏమిటి, acre అంటే ఏమిటి క్లియర్గా చెప్పాను. విలేజెస్, ల్యాండ్ ఏరియాస్ ఇవన్నీ ఇందులోనే కొలుస్తారు. దాన్ని కొంచెము ఎక్కువ స్టేజ్కి తీసుకెళ్ళి స్క్వేర్ కిలోమీటర్ల గురించి చెబుతున్నాను. నెక్స్ట్ స్టేజ్లో మొత్తము భూమాత ప్రపంచం యొక్క విస్తీర్ణాన్ని ఎలా ఈజీగా మీరు గ్రహించవచ్చు సులభంగా అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు విశదీకరణ చేస్తాను.
ఈ వీడియో కొంచెం ఎక్కువగా నేను స్పీడ్గా మాట్లాడుతున్నాను, ఎందుకంటే నిడివి ఎక్కువగా ఉంటుంది. మీకు కొంచెం ఫాస్ట్గా పోతున్నాను అనిపిస్తే దాన్ని స్లో స్పీడ్లో వినండి. జస్ట్ బ్రీఫ్గా చెప్పడము, acre ఏరు కాన్సెప్ట్ చెప్పాను. 1 ఇయర్ అంటే ఈ స్క్వేర్ కిలోమీటర్స్లో, స్క్వేర్ మీటర్స్లో ఉంటే 1 ఇయర్ అంటే 2 సున్నాలు ఉంటాయి. Hectare అంటే ఆల్రెడీ ఇక్కడ 2 సున్నాలు కాబట్టి 4 సున్నాలు ఉన్నాయి. 100 హెక్టేర్స్ అంటే 6 సున్నాలు ఉన్నాయి. That mean these are all square kilometres. And 1 square kilometer 100 hectares ఉంటాయి. Hectare అంటే 2.5 acres కాబట్టి 250 acres ఉంటాయి. This is 1 square kilometre. అంటే మీరు ఇక్కడ ఒక కిలోమీటర్ నడుస్తారు, ఇంకో కిలోమీటర్ నడుస్తారు, ఇంకో కిలోమీటర్ నడుస్తారు, ఇంకో కిలోమీటర్. ఆల్ this area లో 100 hectares ఉంటాయి, 250 acres ఉంటుంది అనేది మీకు ముందుగా చెప్పాను. ఇక్కడ దాన్ని బ్రీఫ్గా చెప్తున్నాను. ఇంప్లికేషన్ ఏమిటి? ఇక్కడ మనము సేమ్ డిఫరెంట్ పెర్స్పెక్టివ్లో చూస్తున్నాము. ఇక్కడ 1 కిలోమీటర్ 1 కిలోమీటర్ చదరపు కిలోమీటర్ అవుతుంది, square-kilometer అవుతుంది. అందులో 100 హెక్టార్లు పెట్టాము. ఇది మెట్రిక్ సిస్టమ్. బ్రిటిష్ సిస్టంలో ఏకర్లు అంటారు. ఒక హెక్టార్ను 2.5తో గణించాలి, అంటే 100 బదులు 250 ఎకరాలు ఉంటుంది. ఇది చాలా క్రిటికల్ ఇన్ఫర్మేషన్. మీరు దీన్ని ఇక్కడ కొంచెం టైం పెట్టి అర్థం చేసుకోండి, చెప్తాను. Implications ఏమిటి, పరిణామాలు ఏమిటి? ఒక విలేజ్ ఉంటే ఒక area లో జనాభాకు కావలసిన food, fodder, fibre, minerals, oil, all resources అక్కడి నుంచే రావాలి. దాన్ని విజిబుల్ ఎకరేజ్ అంటారు. అది ఒక ఐలాండ్లో ఉంటే ఇంకా అది విజిబుల్, ఇంకా మీకు పక్క తగ్గుపించదు. ఒక 100 కిలోమీటర్లు ఇంకొక ఐలాండ్ ఉంటే అక్కడ నుంచి ట్రేడ్ చేసి మీరు కొన్ని ఫుడ్, ఫాడర్, ఫైబర్, మినరల్స్ అటువంటి తెచ్చుకోవచ్చు. దాన్ని ఇన్విజిబుల్ ఎకరేజ్ అంటారు. ఇది డీప్ the implication ఉంది, తర్వాత ఎప్పుడైనా చెబుతాను. Implications ఏమిటి, పరిణామాలు ఏమిటి? ఒక చదరపు కిలోమీటర్లు 100 హెక్టార్లు ఉంది, 250 ఎకరాలు ఉంది. United Provinces, UP, Bihar, West Bengal, తూర్పు బెంగాలు, పశ్చిమ బెంగాల్లో దాదాపు ఒక స్క్వేర్ కిలోమీటర్లో దాదాపు 1000 పైనే ప్రజలు నివసిస్తారు. అంటే బంగ్లాదేశ్ తీసుకుంటే దాదాపు 1200 ఉంటారు. వెస్ట్ బెంగాల్ తీసుకుంటే across the Radcliffe line 1100 ఉంటారు. అంటే నేను జనరల్గా 1000 లాగా పెట్టాను బ్రాడ్గా. ఈ ఒక్క స్క్వేర్ కిలోమీటర్లోనే 1000 పీపుల్ని పెట్టామనుకో, అర్థం ఏమిటి? 1000 కంటే మోర్ 1000 అని తీసుకుందాం. ఆ 1000 పీపుల్ పెడితే వాళ్లకు 200, ఒక్కొక్క కుటుంబానికి ఒకసారి 5 పీపుల్ పెడితే 200 కుటుంబాలు ఉంటాయి. 4 పీపుల్ పెట్టామంటే 250 కుటుంబాలు ఉంటాయి. అంటే మీనింగ్ ఏమిటి? 250 కుటుంబాలు ఫ్యామిలీస్ ఉన్నాయి, 250 ఎకరాలు ఉందంటే యూనిఫామ్గా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ పోతే ఒక్కొక్క కుటుంబానికి 1 ఎకరా ల్యాండ్ మాత్రమే వస్తుంది. అది 1 ఎకరా వచ్చిందా లేక 1.25 ఎకరాస్ వచ్చాయా, అది ప్రస్తుత అప్రస్తుతం, అది ఇంపార్టెంట్ కాదు, జస్ట్ బ్రాడ్గా చెప్పాను. అర్థం ఏంటంటే ఒక్కొక్క human being 0.25 acre land మాత్రమే ఉంటుంది. దాదాపు 0.25 ఏకర్స్ ల్యాండ్ అంటే పెద్ద కాదు, ఈవెన్ 1 acre ల్యాండ్ అన్నా కూడా పెద్ద కాదు. ఆ 1 ఎకరా ల్యాండ్లో నువ్వు ఇల్లు కట్టుకోవాలి, నువ్వు యూనిఫామ్గా రైల్వేస్ రోడ్స్ ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేసి అందులో ఉండాలి. స్కూల్ ఉంటే బిల్డింగ్ ఉంటే ఒక విలేజ్లో నీకు కొంత ప్రాంతం ఉండాలి, అందులోనే నువ్వు ఫుడ్ ఫాడర్ ఫైబర్ సెక్యూర్ చేసుకోవాలి, అందులోనే నువ్వు oil, minerals, metals, coal, iron and aluminium అన్ని అక్కడే సంపాదించుకోవాలి. అంటే క్యారింగ్ కెపాసిటీ అక్కడ నుంచే రావాలి. ఆ ల్యాండ్ ఎప్పుడు విలేజ్ సైజు పెరగదు కాబట్టి రిమెంబర్ ఆ 1 ఎకరంలో మనం ఇది టోటల్ area బ్రాడ్, అందులో agriculture ల్యాండ్ హాఫే ఉంటుంది, దాంట్లో నేను ఫుడ్ పండించుకొని బతకాలి. ఇవన్నీ చాలా తీవ్రమైన పరిణామాలకు దారితీస్తాయి. అది క్యారింగ్ కెపాసిటీ గురించి ఇంతకుముందు చెప్పాను. ఇది Hectare కాన్సెప్ట్ తెలిస్తే క్యారింగ్ కెపాసిటీ ఏమిటి, ఇంప్లికేషన్ ఏమిటి, ఏమి జరుగుతుంది ప్రపంచంలో అనేది మీకు కొంచెం అర్థమవుతుంది. ఇక్కడ మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. మనం ఒక విలేజెస్ అన్ని స్క్వేర్ కిలోమీటర్స్ లో చెబుతాం కదా, రిమెంబర్ విలేజ్ స్క్వేర్ కిలోమీటర్లు చెప్పారంటే అది అడ్మినిస్ట్రేటివ్ యూనిట్ లాగా అన్నమాట. మనం యూనిఫామ్ గా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము, అందులో అడవులు ఉంటాయి, చెరువులు ఉంటాయి, దాన్ని అన్ని మనం ఒకటిగా పరిగణమిస్తున్నాం అన్నమాట. ఇది ఎర్రమల మౌంటైన్ హిల్స్. ఇది ఎర్రమలలో 5 భాగాలు ఉన్నాయి, ఇంతకుముందు వేరే వీడియోలో చెప్పాను. ఆ 5 భాగాల్లో దీన్ని కొలిమిగుండ్ల భాగం అంటారు, ఇది కొండాపురం భాగం అంటారు. మధ్యలో రైల్వే లైన్ పోతుంది, that is from the Kadapa and Yerraguntla and Muddanur Tadipatri వరకు. ఇక్కడ పెన్నా నది పోతుంది, పెన్నా నది గార్జ్ మైలవరం, పెన్నా నది గండికోటలాగా. ఈ విలేజ్ చిన్నదన్లూరు చాలా పెద్ద విలేజ్, 22 square kilometres village అంటే very rare in India. And average United Provinces ఉత్తరప్రదేశ్లో విలేజ్ 2-3 స్క్వేర్ కిలోమీటర్స్ కంటే ఎక్కువగా ఉండదన్నమాట. ఇది 22 అంటే దాదాపు 10 times are 7-8 times లాగా అనుకోవచ్చు.
ఇది కుందు నది వ్యాలీ, నంద్యాల వ్యాలీ ప్రాంతంలో ఇది జురేరు గార్జ్ అంటారు. ఇక్కడ బనగానపల్లె ప్రిన్స్లీ స్టేట్ ఉంది. బనగానపల్లెకు 3 కిలోమీటర్లు. ఇక్కడ సంకలాపురం అనే గ్రామం ఉంది. అది 6 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది. మొత్తం విలేజ్ అంటే 600 హెక్టేర్స్ ఉంటాయి. అంటే 6 and 6 and 12 plus that almost 150 1500 ఎకరాలు మాత్రమే ఉంటుంది. 600 అంటే అది an average village in Andhra Pradesh లాగా అనుకోవచ్చు. ఇక్కడ నేను చూపించేది ఏమంటే సంకలాపురం గ్రామము కుందు వ్యాలీలో 6 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది చదరపు విస్తీర్ణము. చిన్నదల్లూరు గ్రామము పెన్నా నది బేసిన్లో 22 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది. ప్రొద్దుటూరు మండలము, ఇప్పుడు తాలూకాల బదులు మండలాలు ఉన్నాయి కదా, ప్రొద్దుటూరు మండలము 183 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది. అర్థం ఏమిటంటే నువ్వు యావరేజ్ విలేజ్ ప్రొద్దుటూరు మండలంలో 10 స్క్వేర్ కిలోమీటర్స్ అనుకుంటే దాదాపు 18 విలేజెస్ ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు. ఓల్డ్ కడప డిస్టిక్లో 15,000 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంది. అర్థం ఏంటంటే ఒక్కొక్క విలేజ్ 10 పెట్టుకుంటే are 15 పెట్టుకుంటే 1000 విలేజెస్ వస్తాయి. That is in general. ఆ ఎస్టిమేషన్ మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈస్ట్ పంజాబ్, 4 పంజాబ్లు ఉన్నాయి. పశ్చిమ పంజాబు, తూర్పు పంజాబు, that is the Maghribi Punjab, Mashriq Punjab, ఇది హర్యాన్వి పంజాబ్, హిమాచల్ పంజాబ్ అంటారు. ఇది హిస్టారిక్ పంజాబ్, రాడ్ క్లిఫ్ లైన్ ఇక్కడే ఉంటుంది. మీరు గుర్తు పెట్టుకోవాల్సింది 50,000 స్క్వేర్ కిలోమీటర్స్ ఇక్కడ ఉంది. హర్యానా కొంచెం తక్కువ ఉంది, 5 తగ్గిస్తే దాదాపు 45 అవుతుంది ఢిల్లీని కలిపేసుకుంటే. అండ్ హిమాచల్ ప్రదేశ్ 5 ఎక్కువ ఉందంటే 55 ఉంటుంది. అంటే 50 50 50 almost 150,000 square kilometres. States కదా, 1000 యాడ్ చేసుకోవాలి. అదే బీహార్ అయితే 100K 100,000 square kilometres, 100K square kilometres. యాక్చువల్గా 97 100 పెట్టాను. యునైటెడ్ ప్రావిన్సెస్ 248 to 250 ఉంటుంది అనమాట. ఈజిప్ట్ అయితే 1 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది. United States or China or Canada ఆ కంట్రీ ఆల్మోస్ట్ ఈక్వల్ సైజ్ ఉంటాయి, 10 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్లు ఉంటాయి. Asia 44 million square kilometres, Africa 30 అని నెక్స్ట్ వీడియోలో చాలా చక్కగా ఎలా ఈజీగా గుర్తు పెట్టుకోవాలి అనే విషయాన్ని మీకు చెబుతాను. ఈ వీడియోలో మనం hectare గురించి, కాన్సెప్ట్ గురించి, విజిబుల్ ఎకరేజ్, విలేజ్ సైజెస్ గురించి, this Punjab related provinces, Dogras 222K square kilometres గురించి చక్కగా తెలుసుకున్నాము. ఇది మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తూ నెక్స్ట్ విలేజ్లో మనము ప్రపంచంలో భూమి విస్తీర్ణం ఎంత ఉంది, ఎలా ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవాలి, అది ఈజీగా గుర్తుపెట్టుకుంటే ఈవెన్ నార్మల్ కాన్వర్జేషన్లో దాన్ని మీరు ఎలా పంచుకోవచ్చు, ఎలా ఆర్టికులేట్ చేయవచ్చు, దాన్ని మీకు మీ లిజనర్స్కు ఎంత లబ్ధి కలిగించవచ్చు అనే విషయాన్ని చాలా సులువుగా మీకు చెప్తాను. అది 17 వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చిందని, దీనివల్ల మీకు లబ్ధి ఉంది అని అనుకుంటే మీ కామెంట్స్ కానీ, ఎనీ సజెషన్స్ కానీ, క్రిటిసిజమ్స్ కానీ పంపవచ్చు. ఈ యొక్క తెలుగు సిరీస్ను మీరు ఆదరిస్తారని ఆశిస్తూ మీ భవదీయుడు జొగ్గారి తిరుపతి రెడ్డి, jayReddy ఎడ్యుకేషన్ ఛానల్లో ఇప్పుడు సెలవు తీసుకుంటూ ఉన్నారు.